Hello friends, welcome to B H Knowledge. And మనం ఈ వీడియోలో మరో కేంద్ర ప్రభుత్వ పథకం గురించి తెలుసుకుందాం. ఈ పథకం పేరు ఏంటంటే ప్రధానమంత్రి అన్నదాత ఆయ్ సంరక్షణ అభియాన్. దీన్ని షార్ట్కట్లో పిఎం ఆశా స్కీమ్ అని పిలుస్తారనమాట. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రైతు ఉత్పత్తులకు గిట్టుబాటు ధర అందించడం అన్నమాట. ఓకేనా? అండ్ ఇందులోనే మనకి మూడు సబ్ స్కీమ్స్ అనేవి ఉన్నాయి. అదేందో చెప్తాను చూడండి. పిఎస్ఎస్ ప్రైస్ సపోర్ట్ స్కీమ్ అనమాట ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసినట్లయితే పీడిపిఎస్ అనమాట, అంటే ప్రైస్ డిఫిషియన్సీ పేమెంట్ స్కీమ్ అనమాట. అండ్ ఆ తర్వాత థర్డ్ వన్ వచ్చేసినట్లయితే పీపీపీఎస్ స్కీమ్ అనమాట, అంటే ఏంటంటే pilot of private procurement stockist scheme అనమాట. ఓకేనా? ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోండి. ఒక్కో దాని గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసినట్లయితే పిఎస్ఎస్ అంటే ప్రైస్ సపోర్ట్ స్కీమ్. దీని ప్రకారం ఏం జరుగుతుందంటే పప్పు ధాన్యాలు, నూనె గింజలు, కోప్రా, కోప్రా అంటే ఎండు కొబ్బరి అనమాట. ఓకేనా? ఈ మూడు కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కేంద్ర నోడల్ ఏజెన్సీలు సేకరణ అనేది చేస్తుంది అనమాట. భౌతిక సేకరణ అనేది చేస్తుంది, ప్రొక్యూర్మెంట్ అనేది చేస్తుంది అనమాట. దీన్ని మనకి ఇంకో రెండు ఏజెన్సీలు కూడా చేస్తాయి. National Agriculture Cooperative Marketing Federation of India Limited and Food Corporation of India అనే సంస్థలతో కలిపి ఈ పిఎస్ఎస్ కార్యకలాపాలు అనేవి చేపడుతుందన్నమాట. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సేకరణ వ్యయం, సేకరణ వల్ల వచ్చే నష్టాలను కేంద్ర ప్రభుత్వం అనేది భరిస్తుంది. ఓకేనా? సేకరణ చేయడానికి అండ్ సేకరణ చేయడం వల్ల ఏదైనా నష్టం వస్తే ఆ అమౌంట్ అంతా కూడా మనకి కేంద్ర ప్రభుత్వం అనేది భరిస్తుంది. అండ్ సెకండ్ స్కీమ్ అనేది చూద్దాం. ధరలోపం చెల్లింపు పథకం. కనీస మద్దతు ధర తెలియజేయబడినటువంటి అన్ని నూనె గింజలు కవర్ చేయడానికి ప్రతిపాదించబడింది. అంటే ఏంటంటే అన్ని నూనె గింజలు కూడా ఎంఎస్పిలోకి తీసుకురావడానికి ప్రయత్నం అనేది చేస్తుందన్నమాట. అండ్ దీని ప్రకారం మనకి ఎటువంటి ప్రొక్యూర్మెంట్ అనేది ఉండదు, భౌతిక సేకరణ అనేది ఉండదన్నమాట. మీరు ఒకవేళ అమ్మేశారు, ఆల్రెడీ నూనె గింజలు అనేది అమ్మేశారు, ఎంఎస్పి కంటే తక్కువకు అమ్మారనమాట. అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు ఎంఎస్పికి ఎంత తక్కువకు అమ్మారో అంత అమౌంట్ అనేది మనకి ఈ కేంద్ర ప్రభుత్వం అనేది ఇవ్వడం అని జరుగుతుంది. ఈ పథకం కింద, ధర లోపం చెల్లింపు పథకం కింద మనకి ఏదైతే మీరు ఎంఎస్పికి తక్కువ అమ్మారో ఆ అమౌంట్ అనేది మీకు చెల్లించడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మీ పంట కూడా ఎంఎస్పిలోకి రావడం అనేది జరుగుతుంది. మీరు కూడా ఎంఎస్పి ధర వచ్చినట్టు అవుతుందన్నమాట. ఈ రకంగా ఎంఎస్పిలోకి అన్ని నూనె గింజలు కవర్ చేయడానికి ఈ స్కీమ్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఇందులో ఎటువంటి భౌతిక సేకరణ అనేది ఉండదు ఈ స్కీమ్ కింద. ఆ తర్వాత వచ్చేసినట్టు మనకి ప్రైవేట్ ప్రొక్యూర్మెంట్ స్టాకిస్ట్ స్కీమ్ అనమాట.
దీనికి సంబంధించి ఏంటంటే ఏవైతే మనకి పైన రెండు పథకాలు అమలు కాని జిల్లాల్లో మనకి ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో మనకి నూనె గింజల సేకరణ అనేది జరుగుతుంది. అంటే నూనె గింజలు కొనడం అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో కొన్ని జిల్లాలు, ఆ జిల్లాలో ఏంది పైన రెండు ఉన్నాయి కదా, price support scheme and price deficiency payment scheme, ఈ రెండు పథకాలు ఏ జిల్లాలో అయితే అమలు జరగవో ఆ జిల్లాలో మనకి నూనె గింజలు సేకరణ అనేది జరుగుతుంది. అది కూడా ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో ప్రభుత్వమే సేకరణ చేసే సహకారం అనేది అందిస్తుంది అనమాట. ఈ రకంగా మూడు స్కీమ్స్ అనేవి పనిచేస్తాయి అనమాట. అండ్ మరో స్కీమ్ సంబంధించి మరో వీడియోతో కలుద్దాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.